Hello guys, so people are doing good and I'm back with another video. So దీనికి ముందు వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, కాకపోతే ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. సో ప్రీవియస్ వీడియో ఇక్కడ ఇస్తాను, చూసేయండి ఒకవేళ చూడకపోతే. సో మమ్మీని resort కి వెళ్దాం మమ్మీ, చాలా రోజులైంది, ఒక బ్రేక్ కావాలి అంటే నేను రాను, నాకు పని ఉంది అది ఇది అని చెప్పిందనమాట. సో మా అమ్మకి చెప్పకుండా కామ్గా Nihan ని తీసుకొని వెళ్ళిపోయాను నేను. Because I feel like ఇంట్లోనే ఉండి ఉండి ఒక్కోసారి స్ట్రెస్ ఎక్కువ అయిపోతున్నప్పుడు కనీసం ప్లేస్ చేంజ్ అవుతే అన్న బెటర్గా ఉంటుందేమో అని. ఆల్రెడీ ఇంతకుముందు ఈ resort కి మేము వెళ్ళాము, బట్ ఇట్లా అలోన్గా వెళ్ళలేదన్నమాట. సో అందుకే Nihan ని తీసుకొని నేను resort కి వెళ్తున్నాను. అండ్ అక్కడ చైల్డ్ లాక్ వేసాను వెనక డోర్స్కి. సో don't worry, బాబు ఏం పడిపోడు, మళ్ళీ కామెంట్స్ చేస్తారేమో బాబుని ఒక్కనే వెనక కూర్చోబెట్టా. అది జస్ట్ కొంచెం సేపే వాడికి అలవాటు అవ్వాలని, తర్వాత ముందుకు తెచ్చేసుకున్నాను అన్నమాట నేను. సో అక్కడ resort కి వెళ్తూ వస్తున్నారు, ఫ్యూ ఫ్రెండ్స్ వస్తున్నారు. కాకపోతే మేము వెళ్ళాక కొంచెం సేపటికి వాళ్ళు జాయిన్ అవుతా అన్నారు. సో వాళ్ళ వర్క్ టైమింగ్స్ వేరు కదా, సో ఆ టైంకి జాయిన్ అవుతా అన్నారన్నమాట. And I'm very very excited. And చాలా రోజుల తర్వాత ఇంటి నుంచి బయటికి వెళ్తున్నా. మనం ఎటో ట్రిప్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, at least near by are కొంచెం దగ్గరలో, కొంచెం దూరం ఉన్నా పర్లేదు, ఒక resort బుక్ చేసుకొని వెళ్ళినా చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మేము ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇది Vintage Retreat resort. ఇది బీదర్లో ఉంటుంది. అంటే మా ఇంటి నుంచి almost two and half hours, but worth it అనిపించింది. ఎందుకో మీకే తెలుస్తుంది. And this video is not a collaboration, just నా ఏమంటారు నాకు నచ్చింది, నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ ఏదో ఇది ఇది అనుకోకండి. సో దీనిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. దీనిలో అంతా వింటేజ్గా ఉంటుందన్నమాట. అండ్ గ్రీనరీ కూడా చాలా ఉంటుంది, మంచి ఎయిర్, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. అండ్ ఆల్సో స్టాఫ్ స్టాఫ్ కూడా చాలా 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 సపోర్టివ్గా ఉంటారు. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనల్ని అట్రాక్ట్ చేసేది ఈ వింటేజ్ కార్స్ అనమాట. మీరు కంటిన్యూస్గా ఇట్లా వింటేజ్ కార్స్, బైక్స్ చూస్తూనే ఉంటారు. కొన్ని కొన్ని అసలు అవి ఏంటో కూడా మనకు తెలియదు. సో ఎప్పుడెప్పుడివో తీసుకొచ్చి ఆ కార్ కార్స్ అక్కడ పెట్టుంచారనమాట. చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడో మన చిన్నప్పుడు ఉన్నవి, ఒక నానో కార్ కూడా ఉంది. సో దానికి ముందు ఉన్నవి అవన్నీ ఇప్పుడు జనరేషన్కి ఆర్ ఎల్స్ మన పిల్లలకి అసలు అవి ఏంటో తెలియదు కదా. సో అవన్నీ వాళ్ళకి చూపిస్తూ వాళ్ళ దగ్గర వాటి దగ్గర కావాలంటే పిక్చర్స్ తీసుకుంటూ, ఓల్డ్ is gold అంటాం కదా, సో అలా అనమాట. అన్నీ చాలా వింటేజ్గా ఉంటాయి. కార్డ్సే కాదు, బైక్స్ కూడా పెట్టుంటాయి అనమాట అక్కడ. సో అది రాగానే ఇలా వరుసగా ఉండి చాలా మంచిగా అట్రాక్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఒక వెల్ లాగా కూడా చూసారు కదా ఇప్పుడు. ఇక్కడంతా విలేజ్ థీమ్ ఉంటుంది అనమాట. అంటే కంప్లీట్లీ అని చెప్పను, బట్ కాటేజెస్ ఇక్కడ ఉన్నవి కానీ, ఈ కౌస్ చూసారు కదా, అక్కడ నుంచి మనం పిక్చర్స్ తీసుకోవచ్చు. అండ్ పక్కన ఒక వెల్ ఉంటుంది. ఇలా ముందుకెళ్తే ఇటు సైడ్ ఒక పెద్ద షిప్ లాగా ఉంటుంది అనమాట. దానిలో కూడా మనం చిన్న చిన్న పార్టీస్ ఆర్ కేక్ కటింగ్స్ చేసుకోవచ్చు అనమాట. అది బుక్ చేసుకొని, it depends. నార్మల్గా అయితే లాక్ చేసి ఉంటుంది ఇలా. అటు సైడ్ నుంచి వే ఉంది మనకి. సో అందులో వెళ్ళి మనం చిన్నగా కొంతమంది ఫ్రెండ్స్తో అలా పార్టీ చేసుకోవడానికి.
ఆహ్, చిన్న కేక్ కటింగ్స్ కానీ, కొంచెం టైమ్ స్పెండ్ చేయడానికి కానీ వాళ్ళు పర్మిట్ చేస్తారు బుక్ చేసుకుంటే అది కూడా. సో, ఇక్కడ ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్‌గా యూనిక్‌గా అన్నీ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ లోపలికొచ్చేస్తే ఇదంతా వాళ్ళ రిసెప్షన్ అండ్ ముందు ఫౌంటైన్. ఇక్కడ కనిపిస్తుంది కదా! ఇది వాళ్ళ వాళ్ళ రిసెప్షన్ అన్నమాట. సో, దాని వెనకనే ఆహ్, రెస్టారెంట్ ఉంటది. అండ్ లెఫ్ట్ సైడ్ కనిపించేది బ్యాంకెట్ హాల్. సో, ఇక్కడ ఇంకా లవ్ బర్డ్స్ ఉన్నాయి అందరినీ అట్రాక్ట్ చేయడానికి. Nihan చాలా సేపు ఆడుకున్నాడు వాడి దగ్గరికెళ్ళి. నెక్స్ట్ అంటే వీడియో చూస్తూ ఉండంగా వస్తుంది మీకు అది కూడా. అండ్ ఇక్కడ వెళ్తూ ఉంటే కాటేజెస్, పిల్లల ప్లే ఏరియా, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో, బోర్డు అక్కడ ఉంది కదా! ఇలా వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ ఉంటే ఆపోజిట్‌లో కాటేజెస్ ఉంటాయి. సో, మేము తీసుకుంది ఇది. పక్కన ఇట్లా సిట్ అవుట్ ఏరియా కూడా ఉంటది. మనం బయటకు వచ్చి లాన్‌లో ఫ్రెష్ ఎయిర్ పీల్చుకుంటూ అలా టైం పాస్ చేయాలి, ఫ్రెండ్స్‌తో మాట్లాడుకోవాలి అంటే. అండ్ ఇక్కడ ఒక స్వింగ్ కూడా ఉంటది. ఇలా ఆపోజిట్ ఆపోజిట్‌లో కాటేజెస్ ఉంటాయన్నమాట. సో, అంబియన్స్ అయితే చాలా బాగుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, this is not a promotion. Just నాకు నచ్చింది నేను చెప్తున్నాను. అండ్ ఆల్సో ఇప్పుడు ఇంకో రూమ్ కూడా చూసాం మేము. ఫస్ట్ ఫస్ట్ చూసిన రూమ్ ఇదనమాట వెళ్ళంగానే. కాకపోతే ఇది ఎక్కువ మంది ఫ్రెండ్స్‌తో వస్తే ఆర్ ఫ్యామిలీ ఒక ఫైవ్, సిక్స్ మెంబర్స్ అలా వచ్చినప్పుడు ఇది సెట్ అవుతది. ఇక్కడ ముందు సిట్టింగ్ రూమ్ లాగా ఉందన్నమాట. టీవీ అండ్ ఆల్. దాని తర్వాత మళ్ళీ లోపల ఒక చిన్న సోఫా, కాట్, వాష్‌రూమ్, ఇంకొక టీవీ ఇలా ఉంది. సో, నార్మల్ అంటే ఆహ్, ఎక్కువ మంది వచ్చినప్పుడు అది అవసరం పడతది. లేకపోతే అంతగా ఏం పనికిరాదు ఇది. అంటే వచ్చేది ఇద్దరమే కాబట్టి, ఉండేది నేను నిహానే కాబట్టి ఇంత పెద్దదంత యూజ్ లేదనిపించింది. బట్ ఫ్యామిలీతో వస్తే మాత్రం చాలా మంచిగా యూజ్ అవుతది. కంటిన్యూస్‌గా ఒక టూ, త్రీ డేస్ ఉండడానికి కూడా చాలా నీట్‌గా, ప్లెజెంట్‌గా అయిపోతదనమాట. అండ్ నాకు ఈ ప్లేస్ ఇంతెందుకు నచ్చింది, Nihanని తీసుకొని అక్కడికే ఎందుకు వెళ్ళాను అన్నదానికి మీకు రీజన్ ముందు ముందు వీడియోలో కనిపిస్తుంటదన్నమాట. సో, నార్మల్‌గా resort వెళ్ళడం అంటే resort కి వెళ్తాం, రూమ్‌లో ఉంటాం, కొంచెం సేపు ఒక చేంజ్ ఓవర్ ఉంటది, వచ్చేస్తాం. ఫ్రెండ్స్‌తో వెళ్తే ఇంకా కొంచెం మన- ఒ- ఒక్కోసారి పార్టీస్ చేసుకుంటాం. సో, అట్లా కాదు కదా, పిల్లలు కూడా ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి అంటే ఈ resort కి డెఫినెట్‌గా తీసుకెళ్ళాలి నా సజెషన్. అండ్ ఇక్కడ పూల్, పూల్ పక్కన బార్ కూడా ఉంటది. ఇక్కడ కాక్టైల్స్ అండ్ మాక్టైల్స్ కూడా దొరుకుతాయి. సో, మంచిగా పూల్లో స్విమ్ చేస్తూ అక్కడ కూర్చొని చిల్ అవుతూ డ్రింక్స్ కూడా తాగొచ్చు. సో, అయిపోయింది. ఇంకా నైట్ ఎక్కువ వీడియో తీయలేదు. సో, ఆ రోజు నేను ఎక్కువ వీడియో తీయలేదు. ఫ్రెష్ అయ్యాక జస్ట్ అలా అవన్నీ తీసుకొని అలా అంతా ఒక రౌండ్ వేసి వచ్చాను. వాడు కూడా ఎక్స్ప్లోర్ చేసి చూస్తున్నట్టు ఉంటది కదా. అండ్ చాలా ప్లాంట్స్ ఉంటాయి, resort అంతా ప్లాంట్సే ఉంటాయి, చాలా గ్రీనరీ ఉంటది. సో, కొంచెం మంచిగా ప్లెజెంట్గా అనిపిస్తది. మైండ్ కూడా చిరాకు చిరాకుగా ఉండి వెళ్ళాం కాబట్టి రిఫ్రెషింగ్గా ఉంటదని చెప్పేసి అని తీసుకొని అలా వాక్కి వెళ్ళాను. వాక్ వెళ్ళినప్పుడు వాడు లవ్ బర్డ్స్ని చూసి చాలాసేపు వాటి దగ్గరే ఉన్నాడన్నమాట. రమ్మంటే రాలేదు. ఇక్కడే రిసెప్షన్లో ఒక అక్వేరియం ఉంటది, అక్కడ కూడా వెళ్ళి ఫిష్ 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 అనుకుంటూ అక్కడే ఎగిరాడు చాలాసేపు. సో, వాళ్ళు ఇట్లా రైమ్స్‌లో లేకపోతే ఫ్లాష్ కార్డ్స్‌లో చూసి చూసి డైరెక్ట్‌గా బయట చూడంగానే they will get excited కదా పిల్లలు కూడా. బర్డ్స్ అలా కిచ్ కిచ్ కీచ్ అని సౌండ్ చేస్తుంటే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. రా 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 అంటే వాడికి చూసి చూసి బోర్ కొట్టాక వచ్చాడనమాట. సో అయిపోగానే ఇంకొక రౌండ్ వేసి రూమ్కి వెళ్ళి డిన్నర్ రూమ్కి ఆర్డర్ చేసుకొని తినేసాము. ఇంకా అప్పటికే టైర్డ్ ఉన్నాం, వాడిని రెస్టారెంట్కి తీసుకెళ్ళి అట్లా కష్టమని రూమ్లోనే తినేసినాం. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం రెస్టారెంట్కి వెళ్ళాము. బఫే ఉంటుందన్నమాట. బుక్ చేసుకున్నప్పుడు మనం విత్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. విత్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. అది వాడు బాగా కూర్చొని తిన్నాడు. వాడు తిన్నంతసేపు మాత్రం బాగానే కూర్చున్నాడు. అయిపోగానే కొంచెం పరిగెత్తడం స్టార్ట్ చేశాడు. కొంచెం కష్టమైంది మేనేజ్ చేయడం. బట్ చాలా చేంజ్ చూసాను వాడి బిహేవియర్లో బయటికి తీసుకెళ్ళినప్పుడు. అండ్ దాని తర్వాత రూమ్ పక్కన సిట్ అవుట్ ఉంటుందని చూపించా కదా ఇందాక, కొద్దిసేపు అక్కడ కూర్చోబెట్టాను అనమాట వాడిని. ఎమ్మటే మళ్ళీ తినంగానే రూమ్లోకి తీసుకెళ్ళిపోవడం ఎందుకు, బయట చాలా చల్లగా ఉంది, మంచిగా ఉందన్నమాట వెదర్. వర్షం పడే ముందు ఎలా ఉంటుంది అలా ఉండే ఆ రోజు. సో అందుకే ఇద్దరం కొద్దిసేపు అక్కడ కూర్చొని టైంపాస్ చేసి దాని తర్వాత అప్పుడు రూమ్కి వెళ్ళాము. రూమ్కి వెళ్ళామంటే రూమ్లోకి కాదు, దాని బయట ఉయ్యాల ఉంటుంది. స్వింగ్ అంటే Nihanకి చాలా ఇష్టం, బేసిక్గానే స్వింగ్ అంటే ఇష్టం. ఇంకా అది బయటే ఉంది కదా, కూర్చొని అక్కడ చాలాసేపు అలా స్వింగ్ అవుతూ ఉన్నాడనమాట. కొన్ని కాటేజెస్కి ఫ్రంట్ సైడ్ వస్తుంది, కొన్నిటికి బ్యాక్ సైడ్ వస్తుంది. It depends మనం తీసుకున్న ఫేజ్ని బట్టి. అంటే రైట్ సైడ్ తీసుకున్న వాళ్ళందరికీ ఫ్రంట్ వచ్చేస్తుంది, లెఫ్ట్ తీసుకున్న వాళ్ళకి బ్యాక్ వస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా వాడు చాలా బాగా ఉయ్యాలు ఊగుతూ అలా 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 ఎంజాయ్ చేసి, రారా బాబు ప్లీజ్ లోపలికి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, పండుకుందాం, నిద్ర వస్తుంది అన్న టైంలో లోపలికి వచ్చాడు. Because evening వాడిని తీసుకొని ఆ resort లోనే ఒక దగ్గరికి వెళ్ళబోతున్నాను and we're going to enjoy a lot. So afternoon మంచిగా పడుకుంటే బాగుంటుంది అని తీసుకెళ్ళిపోయి పడుకోబెట్టి లేసేటప్పటికి హెవీగా వర్షం పడుతుంది. బట్ ఆ వెదర్, ఆ మట్టి వాసన చాలా చాలా బాగుండింది అనమాట. సో కొంచెం అది తగ్గంగానే వీన్ని వాటర్ గేమ్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. నేను చెప్తూ ఉన్నాను కదా వెయిట్ చేస్తున్నా వెయిట్ చేస్తున్నా Nihan అక్కడ తీసుకెళ్ళడానికి అని. సో మెల్లిగా అలా వాడిని తీసుకొని అక్కడికి వెళ్తూ ఉన్నాను అనమాట. కాకపోతే నాకు ఒక భయం, ఎందుకంటే Nihanని వాటర్లోకి తీసుకెళ్తే, అంటే వాటర్ గేమ్స్లోకి తీసుకెళ్తే వాడిని బయటికి తేవడానికి ఎంతవరకు హ్యాండిల్ చేయగలను అని నాకు తెలీదు. సో అక్కడ మెల్లిగా ఇలా ధైర్యం చేసుకొని సరేలే ఇప్పుడు మనమే కదా వాళ్ళని తీసుకెళ్ళేది, సో వాడు కూడా ఎంజాయ్ చేస్తాడు, తీసుకెళ్తుంటేనే అలవాటు అవుతుంది అని చెప్పి వాడిని తీసుకొని వెళ్ళాను. ఇది ఎంట్రన్స్ అనమాట. దీని లోపలికి వెళ్ళంగానే ఒక సైడ్ ఏమో బ్యాంబూ బార్ అని చెప్పి ఉంటుంది, బార్ అండ్ రెస్టారెంట్. ఇంకొక సైడ్ ఏమో వాటర్ గేమ్స్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ వాటర్ పార్క్ అండ్ పిల్లలకి ప్లే జోన్, అంతేకాదు గో కార్టింగ్ కూడా ఉంటుంది. ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, అండ్ ఇటు సైడ్ వచ్చి బ్యాంబూ బార్ ఉంటుంది అనమాట. అది అటు సైడ్ నుంచి ఉంది ఎంట్రన్స్, బయట నుంచి. ఇక్కడ పెద్ద ట్రాంపోలిన్ కూడా ఇచ్చారు పిల్లలు కావాలంటే వెళ్ళి ఎంజాయ్ చేయడానికి. సో ఇవన్నమాట వాటర్ గేమ్స్ చాలా చాలా ఉన్నాయి. అక్కడ ఆక్టోపస్ వచ్చి రెయిన్ డాన్స్ అండ్ ఇక్కడ కూడా వాటర్ స్ప్లాష్ ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయి. అండ్ డ్రెస్ చేంజింగ్కి రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉన్నాయి. మనం నార్మల్గా బయట ఫిలిం సిటీ వండర్లో వెళ్తే ఎలా ఉంటుంది అంత నీట్గా ఉంది. నేను ఇక్కడికే Nihan ని తీసుకొని రావడానికి రీజన్ ఒకటి ఉంది అని చెప్పాను కదా. సో ఇక్కడైతే resort లో ఉండడంతో పాటు ఇట్లా వాటర్ పార్క్ కూడా ఉంటుంది. మంచిగా Nihan ని ఆడించవచ్చు అన్నట్టు తీసుకొని వచ్చాను. వాడు అక్కడ కూర్చొని నేను బయటికి తీసుకెళ్ళిపోతున్నానేమో వాటర్లో నుంచి అని గట్టిగా అక్కడే కూర్చున్నాడు అనమాట. నాకేమో అక్కడికి తీసుకెళ్ళాలి, వాటర్ ఇలా పడుతున్నాయి కదా అక్కడ తీసుకెళ్తే హీల్ ఎంజాయ్ అన్నట్టు నేను గట్టిగా ట్రై చేస్తున్నాను. వాడికి అర్థం అవ్వట్లేదు. మెల్లిగా తీసుకెళ్ళి ఆ వాటర్ స్లైడ్ నుంచి జారించి, కొంచెం పిల్లలకి అలా చేస్తేనే ధైర్యంగా కూడా ఉంటారు కదా, వాటర్ అంటే కూడా భయం పోతుంది, మరీ టూ మచ్ ఆఫ్ భయం కూడా ఉండద్దు. సో వెళ్ళి నేను కొంచెం అలా ఆడించాను అనమాట. వాడు మునిగిపోబోతుంటే తీసాను. వాడి హైట్కి తగ్గట్టే ఉంది అది. కాకపోతే పిల్లలకు ఇలా పడంగానే బ్యాలెన్స్ చేసుకొని నుంచోవడం, ఏదున్నా మనం వాళ్ళు అయ్యో పడిపోతారు పడిపోతారు అని పట్టుకుంటున్నాం అనుకోండి, వాళ్ళకి అలవాటు అవ్వదు. కొంచెం వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళు మేనేజ్ చేసుకోవడం ఎట్లయినా అలవాటు చేయాలి అన్నట్టు వాడు కొంచెం మేనేజ్ చేసుకుంటున్నాక నేను పట్టుకుంటున్నాను అనమాట. సో కొద్దిసేపు అలా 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 వాడిని ఆడించి వాడు మాత్రం ఆ రోజు చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. And I'm really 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 very happy వాడిని అక్కడ తీసుకెళ్ళినందుకు. ఎందుకంటే బయట నార్మల్గా వాటర్ పార్క్స్కి వెళ్ళినా కూడా కొంచెం ఎక్కువ రష్ ఉండడము, వాటర్ ఎట్లుంటాయో మనకు తెలీదు, అందరిలో మనం పిల్లల్ని మేనేజ్ చేయలేము. సో ఇలా అనుకోండి చాలా ప్రైవేట్గా ఉంటుంది. ఉన్నా కానీ కొంతమంది చాలా లిమిటెడ్ పీపుల్ ఉంటారు కాబట్టి సో చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ మా అమ్మకి ఫస్ట్ చెప్పకుండా తీసుకెళ్ళాం, కానీ దాని తర్వాత ఈ వీడియోస్ చూపిస్తే చాలా మంచి పని చేసావు, వాడికి కూడా బయటికి వెళ్ళినట్టు ఆడుకున్నట్టు ఉంటుంది అని. మెయిన్లీ వాటర్ పడుతున్నప్పుడు he enjoyed a lot. నాకు చాలా బాగా అనిపించింది. కాకపోతే మరీ వాటర్ కింద వాడిని నుంచోబెట్టాలంటే కొంచెం భయమైంది, అమ్మో ఆ ఫోర్స్తో వస్తే తీసుకుంటాడో తీసుకోడో అని. బట్ వాడు చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ దాని తర్వాత వాటర్ స్లైడర్స్ ఉంటాయి కదా, అవి ఒక్కడినే పంపడానికి భయమే, పెద్దవాటికి వాడు కూడా ఎంజాయ్ చేస్తాడని చెప్పి వాడిని తీసుకొని నేను కూడా ఎక్కాను. కాకపోతే స్లిప్ అయిపోయాము, అంటే స్లిప్ అవ్వడం కాదు, వాడు కొంచెం పక్కకు వచ్చాడు, వాడికి అది తాకుద్దేమో అని చెప్పి నేను అక్కడ చేయబెట్టి నేను తాకించుకున్నా. అండ్ ఇక్కడ కూడా ఇది కూడా చాలా బాగుండింది. వాడు రిపీటెడ్గా దానిలోకి వెళ్దాం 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 అంటూ అన్నాడు అనమాట. అది అయిపోయింది. వాడిని బయటకు తీసుకోవడానికి చాలా టైం పట్టింది. తీసుకొని వచ్చి ఇంక ఏడుస్తుంటే పక్కనే ఇక్కడ ప్లే జోన్ ఉంటే అక్కడ కూర్చోబెట్టాను కొంచెం సేపు. అండ్ ఇవనే కాదు, ఇంకా రెండు పాయింట్స్ నేను రికార్డ్ చేయడం మర్చిపోయాను, నా దగ్గర ఫుటేజెస్ పోయినాయా నాకు గుర్తులేదు. ఈ ప్లే జోన్ అండ్ ఇక్కడ చూడండి మీరు గో కార్టింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి అన్ని ప్లేసెస్లో అవైలబుల్గా ఉండదు కదా. సో resort కి వచ్చిన వాళ్ళకి బోరింగ్గా ఉండకుండా water park, go karting, play zone and అక్కడ సన్సెట్ పాయింట్ అని ఉంటుంది. ఒక చెట్టు నార్మల్ ట్రీ మీద హట్ లాగా ఉంటే ఎలా ఉంటుంది, అక్కడ ఈవినింగ్ సన్సెట్ టైం కూర్చొని స్నాక్స్ తింటూ సన్సెట్ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. That is my favourite view point అక్కడ. సో ఇదనమాట. ఇప్పుడు మేము వాటర్ పార్క్ అయిపోయింది, ప్లే జోన్ అయిపోయింది, తర్వాత గో కార్టింగ్కి వచ్చాము. దీని పక్కన బ్యాంబూ బార్ అండ్ రెస్టారెంట్ ఉంటుంది. అంటే ఎవరికైనా కావాలంటే తెలుస్తుందని చెప్తున్నా. సో ఇక్కడ ఇవన్నీ సపరేట్ సపరేట్ క్యాబిన్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వెళ్ళి కూర్చోవచ్చు ఫ్రెండ్స్తో వెళ్తే, లే లేకపోతే మీకు లోపల పైన ఇట్లా సపరేట్ రెస్టారెంట్ లాగా ఉంటుంది. ఇవన్నీ బ్యాంబూతో చేసినవి అనమాట. సో ఇది కూడా చాలా మంచిగా అనిపించింది. మొత్తం అంటే రకరకాల వాటర్ పార్క్ ఉంటుంది, play zone, go karting, bamboo థీమ్తో restaurant and bar, village theme resort, separate cottages, దానిలో పూల్, పూల్ పక్కన బార్ ఎవరికైనా కావాలి అనుకుంటే. సో ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ అండ్ చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది.
సో నార్మల్‌గా మొయిటోస్ కూడా ఇస్తారక్కడ.
resort కి వెళ్తే ఆ resort కి వెళ్తాం, రూమ్లో ఉంటాం, వచ్చేస్తాం ఇలా కాకుండా మంచిగా resort అంతా ఎక్స్ప్లోర్ చేసి అక్కడ ఉండడమే కాకుండా ఎంజాయ్ చేయడానికి మల్టిపుల్ ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట మనం. అందుకే నాకు ఈ resort బాగా నచ్చింది. So hope you like this video. Do like, share and subscribe to my channel. Don't forget to click on the bell icon so that ఫర్దర్గా నేను ఏ వీడియోస్ పెట్టినా మీ దాకా వచ్చేస్తే. See in my next video guys. Until then bye, take care.